ముద్దు బిడ్డ Kairatabad ganesh ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు విచ్చేశారు. వారికి ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, Kairatabad ganesh ఉత్సవ కమిటీ వారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటాము. ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఖైరతాబాద్ ముద్దు ఉత్సవ కమిటీ ఫౌండర్ అధ్యక్షులు దానం నాగేందర్ గారికి ప్రత్యేకంగా స్వాగతం సుమాంజలి తెలియజేసుకుంటాము. రెండు కమిటీల ఆధ్వర్యంలో కర్ర పూజ కార్యక్రమం జరుగుతుంది. మరి అధ్యక్షులు దానం నాగేందర్ గారి చేతుల మీదకి మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి చైర్మన్ రాసుకు మహేందర్ బాబు గారు, మరి హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు కూడా రావాల్సిందిగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటాము.
बोलो गणेश भगवान की, बोलो गणेश भगवान की।
గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వర్గీయ శంకరయ్య గారు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం 71 సంవత్సరం నుండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా చివరికి కోవిడ్ సందర్భంలో కూడా ఈ ఆనవాయితీని కొనసాగించాలన్నటువంటి ఆలోచనతోని ఉత్సవ కమిటీ సభ్యుల యొక్క నిర్ణయం మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కోవిడ్ సమయంలో కూడా చేపట్టాము. కాబట్టి గత సంవత్సరం మీరు చూసినట్టయితే సుమారు 20 నుండి 30 లక్షల మంది జనాలు రావడం, రోజు వచ్చినటువంటి భక్తులకు ఈ ప్రసాదాలు పంపిణీ కార్యక్రమం. అయితే ప్రధానంగా ఇప్పుడు చూసినట్లయితే మొన్ననే నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీర్వాదంతో రాజ్యసభగా ఎన్నుకోబడినటువంటి యువ నాయకుడు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఈ ఉత్సవ కమిటీ సభ్యులుగా మేము యునానిమస్ గా మేము పెట్టడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ సిటీ గ్రంథాలయ, హైదరాబాద్ సిటీ మేయర్ గారు, గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారు వారిని కూడా ఈ కమిటీలో మేము పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఖైరతాబాద్ లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం వారు, మాజీ కార్పొరేటర్ కృష్ణ యాదవ్ గారు కానీ, దర్శనన్న కుమారుడు రాజ్ కుమార్ గారు, వారిని కూడా ఈ కమిటీలో చైర్మన్ గా, అదేవిధంగా వారి కూతురు మాధురి గారిని, సందీప్ గారిని, అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులైన లక్ష్మణ్ యాదవ్ గారిని, మహేందర్ బాబు గారిని, రవికాంత్ రెడ్డి గారిని, ప్రవీణ్ గారిని, జ్వాల ప్రవీణ్ గారిని, మహేష్ యాదవ్ గారిని, అశోక్ బాక్సర్ గారిని, ఇంకా గంగాధర్ యాదవ్ గారిని, రాజు గారిని, మల్లేష్ యాదవ్ అన్న గారు, అదేవిధంగా ఖైరతాబాద్ లో ఉన్నటువంటి చాలా పేర్లు ఉన్నాయి. పేర్లు చందు గారిని, మరి మురళీ గారు, చాలా పేర్లు ఉన్నాయి. పేర్లు చెప్పకుంటే అన్నిగా భావించద్దు. ప్రధానంగా ఖైరతాబాద్ లో జరిగే ఈ ఉత్సవంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పాలు పంచుకోవడం ఇది మా ఖైరతాబాద్ ప్రజల యొక్క గర్వకారణంగా నేను భావిస్తూ, ఈ యొక్క ఉత్సవంలో ఈ సంవత్సరము, గత సంవత్సరంలో మేము ముఖ్యమంత్రి గారిని కోరిన వెంటనే కావాల్సినటువంటి ఏర్పాట్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు వారి పర్యవేక్షణలోనే అధికారులకు ఆదేశాలు ఇచ్చి మరి అంగరంగ వైభవంగా ఈ ఖైరతాబాద్ లో వెలిసేటువంటి, కైలాసంలో వెలిసేటువంటి వినాయకుడికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ సంవత్సరం కూడా అలాగే చేయాలని, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, మా సిటీ కమిషనర్ గారు సివి ఆనంద్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీస్ కానివ్వండి, ఆర్ఎండ్బి కానీ, జిహెచ్ఎంసీ కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, అన్ని విభాగాలు వారి యొక్క కోఆర్డినేషన్ తోని ఎన్నో కార్యక్రమాలు ఎన్ని వచ్చినా కూడా వారు వెను వెంటనే మాకు సహకరించడం, వారికి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం అలాగే సహకరించాలని కోరుకుంటూ, ప్రధానంగా ఇప్పుడు మా అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈ ఉత్సవ కమిటీ యొక్క 70 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈరోజు మరి కర్ర పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని మరి వచ్చేటువంటి భక్తుల గురించి మరి ఈ మీడియా ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఎలా లక్ష్మణ్ కదా ఇట్రా నవీన్ ఇట్రా.
ఈరోజు కీర్తిశేషులు శంకరయ్య గారు ప్రారంభం చేసిన ఖైరతాబాద్ వినాయక ఉత్సవ కమిటీని మరి ఈ సంవత్సరం దాదాపు 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 71 సంవత్సరంలో అడుగు పెట్టిన సమయంలో ఖైరతాబాద్ ముద్దుబిడ్డ మనందరి ప్రియతమ నాయకుడు నాగేందర్ అన్న గారి నాయకత్వంలో ఈ సంవత్సరం కూడా నాకు కానివ్వండి, అదేవిధంగా
వచ్చేటువంటి మరి ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మేము మా అనిల్ కుమార్ యాదవ్ గారు, ఉత్సవ కమిటీ సభ్యులు రాజ్ కుమార్ గారు, రాజేందర్ గారు, అదేవిధంగా మాధురి గారు, మన కృష్ణన్న గారు, లక్ష్మణ్ యాదవ్ గారు, అశోక్ బాక్సర్ గారు, మహేందర్ బాబు గారు, మహేష్ యాదవ్ గారు, జ్వాలా ప్రవీణ్ గారు, రవికాంత్ రెడ్డి గారు, మరి అందరి ఆధ్వర్యంలో ఇప్పుడు మీడియా ముందుకు తీసుకొస్తున్నాము.
ఈసారి వచ్చేటువంటి ఈ వినాయకుడి యొక్క పేరు చెప్తా ఉన్నా నేనండి.
పంతులు గారు ఇక్కడ రండి, అది తీసుకోండి రండి తాంబూలం. ఒక్కసారి ఒక 5 సార్లు పెట్టండి.
बोलो गणेश भगवान की जय। बोलो गणेश भगवान की जय। बोलो गणेश भगवान की
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की. సౌకర్యం కూడా వివిధ కౌంటర్ల ద్వారా ప్రసాదాల పంపిణీ కార్యక్రమం కూడా ఈసారి చేయబోతున్నాము. ఈసారి చాలా మంది ఇంకా వాలంటీర్లు కూడా చాలా మంది వచ్చి మేము పనిచేస్తామంటున్నారు కాబట్టి ఈసారి ఇంకా చాలా ట్రెడిషనల్ గా చేయబోతున్నాం. Thank you.
Danam Nagender గారు, మరి నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, రాజ్యసభ మెంబర్ అనిల్ కుమార్ యాదవ్ గారు, విజయరెడ్డి గారు, ఇక్కడ గణేష్ కమిటీ మెంబర్స్, మరి వారు మరి మొదలుపెట్టిన 1984 నుంచి మరి వారికి గణేష్ 71 మరి పూర్తి చేసుకోబోతున్నారు.
మేడం ముందుకు రండి. మేయర్ గారు, మేయర్ గారు, మేడం.
మరి ఈ పూజలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్క భక్తులు.